మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. తేలు కుడితే హాస్పిటల్కి పోవాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా దొరికే ఈ ఆకులతో మీరు సులభంగా తేలుకాటు విషాన్ని విరిగిపోయేలా చేసుకోవచ్చు. దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూసి మీ మిత్రులకు షేర్ చేస్తే అందరికీ సహాయం చేసిన వారవుతారు. తేలుకాటుకు గురి అవ్వటం సర్వసాధారణం. మనం ఇంట్లో పనిచేస్తున్నప్పుడు లేదా ఆరు బయట నడిచే సమయంలో లేదా రైతులు పొలాల్లో పనిచేసే సమయంలో తేలుకాటుకు గురి అవుతుంటారు. ఇలా తేలుకుట్టినప్పుడు విపరీతమైన మంట, నొప్పి పుట్టి నరకాన్ని తలపిస్తుంది. తేలుకాటు యొక్క మంటాపోటును భరించటం చాలా కష్టం. ఈ బాధను అనుభవించిన వారికే తెలుస్తుంది. తేలుకాటు వల్ల ప్రాణాలు కోల్పోయిన వారు కూడా చాలామంది ఉన్నారు. మన పెద్దవారు, పూర్వీకులు మరియు పల్లెటూర్లలో తేలుకుట్టినప్పుడు ఎటువంటి ఆకులతో తగ్గించుకునేవారు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలా తేలుకుట్టినప్పుడు కంగారు పడకుండా తంగేడు చెట్టు ఆకులను ఉపయోగించి విషాన్ని విరిగిపోయేలా చేసుకోవచ్చు. తంగేడు చెట్లు ప్రతి ఊర్లో ఎక్కడైనా ఉంటాయి. పల్లెటూర్లలో విరివిగా ఉంటాయి. తంగేడు చెట్టుకు భారతీయ ఆయుర్వేదంలో మరియు సాంప్రదాయ వైద్యంలో మంచి పేరుంది. ఇలా తేలుకుట్టిన సందర్భంలో తంగేడు చెట్టు దగ్గరకు వెళ్ళి ఆకులను సేకరించి శుభ్రంగా కడగాలి. కడిగిన ఆకులను ముద్దగా నూరి ఆ ముద్దను తేలుకాటు ప్రదేశంలో రసాన్ని పిండాలి. ఇలా రసాన్ని పిండి ఆకుల ముద్దను కాటు ప్రదేశంలో పెట్టి ఉంచాలి. ఇలా చేయగానే 2 నిమిషాల్లోనే విషం విరిగిపోతుంది. నొప్పి, బాధ, పోటు పోతాయి. పూర్వం మన పెద్దవారు తేలుకుట్టినప్పుడు ఇలా తంగేడు చెట్టును ఉపయోగించి సులభంగా విషాన్ని విరిగిపోయేలా చేసేవారు. ఇది తేలుకాటుకు ఒక సాంప్రదాయ వైద్యం. ఈ విషయం తెలియకపోతే అందరూ తెలుసుకోండి మరియు 10 మందికి షేర్ చేయండి. ఇలా షేర్ చేస్తే ఎంతోమందిని కాపాడిన వారవుతారు. తంగేడు మొక్క చాలా అందంగా ఉండి బంగారు రంగులో ఉండే పువ్వులు గుత్తులు గుత్తులుగా పోస్తాయి. తంగేడు చెట్టు ఆడవాళ్లు వెళ్లే దారిలో ఉంటే వెంటనే వారు పువ్వులు కోసి తలలో పెట్టుకుంటారు. ఎందుకంటే అలా పెట్టుకోకపోతే తంగేడు చెట్టు ఆడవాళ్లను తిడుతుందట. దీని వెనుక ఒక ఆరోగ్య రహస్యం దాగుంది. ఈ పువ్వులలో ఉండే ఔషధ గుణాలు ఆడవారి ఆరోగ్యానికి మేలు చేస్తాయని మన పూర్వీకులు ఈ విధమైన ఆచారం పెట్టారు. తంగేడు చెట్టులోని ఔషధ గుణాలు తెలిస్తే ప్రతి ఒక్కరూ ఈ చెట్టును బంగారంలా భావిస్తారు.
తంగేడు. తంగేడు పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో విరివిగా వాడబడుతున్న ఒక విధమైన ఔషధ మొక్క. సంవత్సరం పొడవునా లభించే బహువార్షిక మొక్క తంగేడు. తంగేడు చెట్టు యొక్క ఔషధ గుణాలు తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. తంగేడు చెట్లు మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైనా విరివిగా లభిస్తాయి. అరికాళ్ళ మంటలు అనిపిస్తే తంగేడు చెట్టు యొక్క ఆకులను సేకరించి ఆకులను దంచి రసం తీసి ఆ రసాన్ని అరికాలు శుభ్రం చేసుకొని రసంతో అరికాలను మర్దనలా చేసుకుంటుంటే అరికాళ్ళ మంటలు పోతాయి. ఈ రోజుల్లో షుగర్ వ్యాధి బాగా విస్తరిస్తుంది. దీనికి ఈ రోజుల్లో ఆహారపు అలవాట్లే కారణం. దీనికి తంగేడు పువ్వులు దివ్య ఔషధంలా పనిచేస్తాయని చాలామందికి తెలియదు. తంగేడు పూల రెమ్మల కషాయం మధుమేహానికి దివ్య ఔషధం. పరగడుపున 15 రెమ్మలను గ్లాస్ నీటిలో మరిగించి చల్లార్చి తీసుకోవాలి. ఇలా చేసిన గంట వరకు ఏమీ తినకుండా ఉండాలి. ఇలా చేస్తుంటే షుగర్ వ్యాధి అదుపులో ఉంటుంది. తంగేడు పుల్లతో దంతాలు తోమితే సమస్త దంత సంబంధిత వ్యాధులు నయమవుతాయి మరియు దంతాలు చిగుళ్ళు గట్టిగా మారతాయి. దగ్గు వస్తుంటే దీని వేరును కడిగి చిన్న చిన్న ముక్కలుగా కత్తిరించి వీటిని నీడలో ఎండించి భద్రపరచుకోవాలి. దగ్గు వస్తున్నప్పుడు వీటిని చపరిస్తుంటే ఎంతటి తీవ్రమైన దగ్గైనా తగ్గుతుంది. కుప్పం దగ్గరి తండాలో గిరిజనులు దీర్ఘకాలంగా ఉన్న తెల్లబట్ట వ్యాధి తగ్గటానికి దీని వేరును బెరడును నూరి ఆవు మజ్జిగలో కలిపి తీసుకుంటారు. రేచీకటి సమస్యకు తంగేడు ఆకులను రసం తీసి దానిలో తెల్ల ఉల్లిపాయలు కలిపి నేతితో ఉడికించి కొన్ని రోజులు ఒక మోతాదుగా తీసుకుంటుంటే రాత్రిపూట చూపు పెరుగుతుంది. పిల్లలు కడుపు నొప్పితో బాధపడుతుంటే చెట్టు యొక్క పైబెరడుతో కషాయం కాచి ఇస్తే తక్షణం కడుపు నొప్పి తగ్గుతుంది. విరిగిన ఎముకలు అతుక్కోవటానికి మరియు బెనికిన ఎముకలకు తంగేడు ఆకులను నూరి దానికి కోడిగుడ్డు తెల్లసొన కలిపి పైన పట్టులా వేసి కట్టుకడతారు. ఇలా చేస్తుంటే ఎముకలు త్వరగా అతుక్కుంటాయి. నోటిపోతతో బాధపడే పిల్లలు తంగేడు పుల్లతో దంతాలు తోమితే నోటిపోత త్వరగా పోతుంది. లేదా వీటి లేత ఆకులు కొద్దిగా నమిలి వస్తుంటే నోటిపోత తగ్గుతుంది. శరీరం దుర్వాసన వస్తుంటే తంగేడు ఆకులలో పసుపు కలిపి నూరి ఈ పేస్ట్తో వంటికి రుద్దుకొని స్నానం చేస్తుంటే శరీర దుర్వాసన పోతుంది మరియు చర్మరోగాలు పోతాయి. గొంతులో టాన్సిల్స్ సమస్య ఉంటే తంగేడు చెట్టు బెరడు రసాన్ని 5 ml మోతాదుగా రోజుకి ఒకసారి 3 రోజులు తీసుకుంటే టాన్సిల్స్ సమస్య పోతుంది. కాళ్ళ పగుళ్ళు తగ్గాలంటే తంగేడు ఆకు చిగుళ్లను మజ్జిగలో నూరి పాదాల మెడమలకు రాస్తే కాలి పగుళ్ళు తగ్గుతాయి. అతిమూత్ర వ్యాధికి తంగేడు విత్తనాల చూర్ణం 3 గ్రాములు మోతాదుగా తీసుకొని దీనికి తేనె కలిపి తీసుకుంటే అతిమూత్ర వ్యాధి తగ్గుతుంది. మగవారిలో శృంగార సామర్థ్యాన్ని పెంచే శక్తి తంగేడు చెట్టుకు ఉంది. తంగేడు మొగ్గలను 4 లేదా 5 తీసుకొని రోజు ఉదయం పరగడుపున ఒక్కొక్క దాన్ని నమిలి తిని ఒక కప్పు ఆవు పాలు తాగుతుంటే మగవారిలో శృంగార సామర్థ్యం పెరుగుతుంది. ఎవరైతే శృంగార సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు రోజు ఇలా చేయటం చాలా మంచిది. కాబట్టి ప్రతి ఊర్లో ఉండే తంగేడు చెట్టు వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. దసరా పండుగకు బతుకమ్మను తయారు చేసే క్రమంలో తంగేడు పూలను, ఆకులను ఉపయోగిస్తారు. ఒక రాగి పళ్ళెంలో వలయాకారంగా తంగేడు ఆకులను, పువ్వులను పేర్చుతారు. మధ్య మధ్యలో ఇతర రకాల పువ్వులను ఉపయోగిస్తారు. పేర్చటం అయ్యాక పైన పసుపుతో చేసిన గౌరీమాతను పెట్టి చుట్టూ దీపాలతో అలంకరిస్తారు. ఈ బతుకమ్మను ఇంట్లో దైవస్థానంలో ఉంచి పూజిస్తారు. ఇలా తయారు చేసిన బతుకమ్మల చుట్టూ తిరుగుతూ పాటలతో గౌరీదేవిని కీర్తిస్తూ ఆడతారు. ఇలా చాలాసేపు ఆడాక మగవారు వాటిని చెరువులలో నిమజ్జనం చేస్తారు. ఆ తరువాత ఆడవారు వాయనాలు ఇచ్చి పుచ్చుకుంటారు. తంగేడు చెట్టుకు మరియు దసరా పండుగకు అంతటి దగ్గర సంబంధం ఉంది.